ఆ 32 రోజుల చరిత్రని 1984లో ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 16 వరకు జరిగినటువంటి మహోద్యమాన్ని ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం సజీవ చరిత్ర అనే బుక్ని ఇటీవలనే నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, అలానే మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారు విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దాని యొక్క ఆడియో ప్రతిని ఈరోజు నుంచి టీజర్ రిలీజ్ చేయటం జరుగుతుంది. 13వ తేదీ నాడు ఫిలిం నగర్ క్లబ్లో దీని యొక్క ఈ ఆడియో బుక్ లాంచ్ చేయబోతున్నాం. 13వ తేదీ నాడు ఉదయం 10:30 గంటలకు ఫిలిం నగర్ క్లబ్లో హైదరాబాద్లో అన్నగారి కుమార్తె శ్రీమతి పురంధరేశ్వరి గారు చేత లాంచ్ చేయబోతున్నాం.